ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatam ఆదిపర్వంలో వచ్చేసి కణికుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నటువంటి మాటలు డిస్కస్ చేస్తూ ఉన్నాం. సో కణిక నీతిలో ఈరోజు థర్డ్ డే అన్నట్టు అనుకోవచ్చు. మనసు కలతపడిన వారిని గతాన్ని గుర్తు చేస్తూ ఓదార్చాలి. గతంలో వాడు గొప్పవాడు అనుకో, దాన్ని గుర్తు చేస్తూ ఊరుకోరా నీ స్థాయి అది అన్నట్టు వాడిని గుర్తు చేస్తూ వాడికి మంచి చెప్తూ ఉండాలి. దుర్బుద్ధిని భవిష్యత్తు మీద ఆశ చూపి శాంతింపజేయాలి. ఒరే ఇది ఎందుకు జరిగింది తెలుసా, ఇదిగో రానున్న రోజుల్లో ఆ రకం జరగబోదురా, that means తేడా అన్నట్టు భవిష్యత్తులో జరగబోయేదానికి చెప్పి ఇప్పుడు వారిని శాంతింపజేయాలి. పండితుని సమయోచిత కృత్యాలతో ఆదరించాలి. పండితుడు అనుకోండి, ఆ సమయం తగ్గట్టుగా అతను చేసిన మంచి మంచి చేసేసి అతన్ని ఆదరించాలి. శత్రువుతో సంధి చేసుకుని పని ముగిసిపోయినట్టుగా పడుకున్నవాడు చెట్టు కొమ్మపై నిద్రిస్తున్న వాడితో సమానం. పడితే కానీ మెలకువ కలగదు. చాలామంది ఏం చేస్తారంటే అవతల ఉన్నవాడే శత్రువు, వాడితో అప్పటికప్పుడు ఏదో సంధి చేసుకుంటారు, ఇంకా అంత సమస్య పోయింది అనుకుంటారు. కానీ శత్రువు అన్నవాడు ఇంకా బతికే ఉన్నాడు. వాడు బతుకున్నంతకాలం నీకు ఇబ్బంది తప్పదు. నువ్వు సంధి చేసుకున్నప్పుడు మీ ఇద్దరి మధ్య శత్రుత్వం కనుక పోయిందనుకో ఇబ్బందిలా, శత్రుత్వం పోలా, ఆ మూమెంట్ వరకు యుద్ధం ఆగింది, ఆ మూమెంట్ వరకు జరగాల్సినటువంటిది ఏదైతే ఉందో జరగకుండా ఆగింది అంతే. అంటే చెట్టు కొమ్మ మీద నిద్రిస్తున్నావు, చెట్టు కొమ్మ మీద ఉన్నాడు ఎలా ఉంటాడండి, ఎన్నిటే కింద పడిపోతాడు. సో అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, మెలకువ కలిగితే కానీ మనకు విషయం తెలియదు అన్నట్టు చెప్తున్నారు. ఎప్పుడు పడితే, సో పడకుండా జాగ్రత్తగా ఉందాం. రాజు ఇతరులలోని దోషాలను ఎత్తి చూపకూడదు. తన మంత్రాంగాన్ని ఎప్పుడు రహస్యంగా ఉంచుకోవాలి. శత్రు గూఢచారులకు తన ఆనుపానులు కూడా తెలియని రాదు. తన గూఢచారులతో కూడా తాను బయటపడకుండానే వ్యవహరించాలి. శ్రీకృష్ణదేవరాయలు చాలా వరకు ఇలాగే ఉన్నాడంట. తన గూఢచారులు కూడా తను ఎక్కడున్నాడు ఏంటి తెలిసేది కాదు, శత్రు గూఢచారులకు అసలు తెలిసేది కాదు. బట్ బయట మాత్రం అసలు ఏం జరుగుతుంది మొత్తం చూస్తూ ఉండేవాడు. రాజు మత్స్యకారిణ వంటివాడు, అంటే జాలర వంటివాడు. శత్రువుల మర్మాలను విచ్ఛిన్నం చేయకుండా, దారుణ కర్మలు చేయకుండా మహేశ్వర్యాన్ని పొందాలంటే వీలు కాదు. శత్రుబలం దుర్బలమో రోగగ్రస్తమో అయి కలతపడి తిండి నీరు దొరకని స్థితిలో ఉండి అంతా బాగానే ఉందని నమ్మి నిశ్చేష్టంగా ఉన్నప్పుడు దానిపై దాడి చేయాలి. శత్రు బలం దుర్లభమవ్వాలా, వాడు వచ్చేసి ఒక రకం రోగాలు తలలాడుతున్నట్టుగా సింపుల్గా ఎలా చెప్పాలంటే, అవతల ఉన్నటువంటి శత్రువు ఆల్మోస్ట్ క్షీణించాడు, ఇక వాడి వల్ల కాదు అనుకున్నప్పుడు ఖతం చేసేయాల. ధనవంతుడు మరొక ధనవంతుని దగ్గరకు పోడు. పనిలో కృతార్థుడైనటువంటి వాడు పరుల మైత్రిని కోరడు. కాబట్టి ఏ పనినైనా సరే సగం మాత్రమే చేయాలి.
ధనవంతుడు మరొక ధనవంతుడి దగ్గరికి పోడు, పనిలో కృతార్థుడైన వాడు పరుల మైత్రిని కోరడు. కాబట్టి ఏ పనినైనా సరే సగం మాత్రమే చేయాలి. ఇది అర్థం కాలేదు, మరలా చెప్తాను, మీకు ఎవరికైనా అర్థమైతే ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ధనవంతుడు మరొక ధనవంతుడి దగ్గరికి పోడు, నిజమే, డబ్బు వీడి దగ్గర ఉంది కాబట్టి. పనిలో కృతార్థుడైనటువంటి వాడు పరుల మైత్రిని కోరడు. సో పనిలోనే the best result వస్తున్నటువంటి ఇప్పుడు ఇంకా వేరే వాళ్ళ హెల్ప్ అవసరం లేదు. కాబట్టి ఏ పనినైనా సరే సగం మాత్రమే చేయాలి. ఏ పనైనా పూర్తిగా చేయాలి కదా, సగం మాత్రమే అయినట్టయితే మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్. నెక్స్ట్, సంపదలు కోరే రాజు అసూయకు లోను కాకుండానే సంధికైనా యుద్ధానికైనా ప్రయత్నించాలి. తనను తానెప్పుడు ఉత్సాహంగా ఉండేందుకే ప్రయత్నించాలి. మిత్రులైనా శత్రువులైనా రాజు ఎప్పుడేమి చేస్తాడో తెలియకూడదు. ప్రారంభించిన పని లేదా సమత్వమైన పని మాత్రమే వారికి కనిపించాలి. తన మీదకు ఏది రానంత వరకు ఏమి వస్తుందని భయపడుతూ ఏర్పాట్లు చేసుకోవాలి. భయం కారణం దగ్గర పడ్డప్పుడు మాత్రం నిర్భయంగా దానిని ఎదిరించి శత్రువుని దెబ్బతీయాలి. దండనీతితో లోబరుచుకున్న శత్రువుపై దయ చూపడం అంటే రాజు మృత్యువును ఒడిగట్టుకున్నట్టే. That means అవతల వాడిని నువ్వు యుద్ధం చేసావు, గట్టిగా కొట్టేవు, ఆ తర్వాత వాడిని నువ్వు లొంగ తీసుకున్నావా, వాడి మీద గాన నువ్వు దయ చూపేవంటే ఇక ఏం చావును ఒడిగట్టుకున్నట్టే, చావుతో ఇక నువ్వు జేబులు పెట్టుకుని తిరుగుతున్నట్టే. అవతల వాడిని నువ్వు దెబ్బతీసావు, అది కూడా ఎలాగా దండించి కొట్టి, అలాంటప్పుడు నీ మీద కసిగానే ఉంటాడు. నువ్వు ఏమాత్రం వాడికి అవకాశం ఇచ్చావా నిన్ను చంపేస్తాడు. సో జాగ్రత్తగా ఉండాలి. అది కంచరగాడిద గర్భాన్ని ధరించడం వంటిది. భవిష్యత్తులో చేయవలసిన పనిని గూర్చి ముందుగానే ఆలోచించి తదనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాలి. సమీపించిన పని విషయంలో కూడా ఆ రీతిగానే ప్రవర్తించాలి. బాగా ఆలోచించకుండా ఏ పనిని కూడా పరిచించదగదు. That means దేనిని వదిలేయాలి అనుకున్న పనిని బాగా ఆలోచించి అప్పుడు మాత్రమే దానిని వదిలేయాలి. ఐశ్వర్యాభిలాష గల రాజు దేశకాలాలను అనుసరించి ప్రయత్నపూర్వకంగా కర్తవ్యోన్ముఖుడు కావాలి. దేశ కాలానుగుణంగానే దైవ ధర్మ అర్థ కామాలను సేవించాలి. నీతి శాస్త్రానుసారంగా దేశకాలాలే శ్రేయస్సాధనలో ప్రధాన హేతువులు. శత్రువు చిన్నవాడు కదని ఉపేక్షిస్తే వాడే తాటి చెట్టులా ఎదిగి అడవిలో పుట్టిన అగ్నిలాగా అచిరకాలంలోనే మహా వినాశనాన్ని కలిగించగలడు. సో పాము చిన్నదైనా పెద్ద కర్త కట్టాలంటారు చూసారా, లైక్ ఆవేలో. శత్రువు చిన్నవాడు కదని ఉపేక్షించకూడదు. వాడు ఆ తర్వాత తాడి చెట్టులాగా ఎదిగి అడవిలో పుట్టిన అగ్నిలాగా అచిరకాలంలోనే మహా వినాశనాన్ని కలిగించగలడు. అంటే శత్రువు ఏ మూలనున్నా అసలు వదలొద్దని. నిప్పురవ్వను మెల్లగా రాజు కొననిచ్చినట్లు తనను కూడా క్రమంగా వృద్ధిపరచుకున్నటువంటి రాజు ఎదిగి అదునులో శత్రువులనే ఎంత ఇంధనానైనా మృంగివేయగలను.
నిప్పురవ్వను మెల్లగా రాజుకొననిచ్చినట్లు తనను కూడా క్రమంగా వృద్ధిపరచుకొనున్న రాజు ఎదిగి అదనులో శత్రువులను ఎంత ఇంధనాన్ని అయినా మృంగివేయగలను. ఓకే, ఆ నిప్పురవ్వ అనేది కొంచెమే కదని చెప్పేసి వదిలేస్తే అది రాజుకొని చివరికి ఎలాగైతే మొత్తం మొత్తం నాశనం చేస్తుందో అలా ఇందాక శత్రువు చిన్నవాడు అన్నప్పుడు వాడు కూడా ఆల్మోస్ట్ ఇలాగే అన్నాడు. పెట్టిన ఆశను కాలాధీనం చేయాలి, కానీ వెంటనే తీర్చకూడదు. సేమ్ ఇప్పుడు మన రాజులు ఎవరైతే చేస్తున్నారు, సారీ మన మంత్రులు ముఖ్యమంత్రులు ఎవరైతే చేస్తున్నారో అదే ఇది. నువ్వు వాడికి ఒక హామీ ఇస్తానని అన్నావు, ఆ హామీని ఇమ్మీడియట్గా నువ్వు చేయొద్దు, ఖచ్చితంగా కాలాధీనం చెయ్యి. సో టైం వచ్చేలా అంటే ఇంకా సమయం ఇంకా సమయం అన్నట్టుగా వాడు ఎదురు చూసేలా చెయ్యి. తీర్చవలసిన సమయం వచ్చినప్పుడు ఏదో ఒక ఆటంకాన్ని కల్పించి వ్యవధి పెంచాలి. తగిన కారణాన్ని చూపి ఆటంకాలు కల్పించాలి. ఆ కారణం యుక్తియుక్తం కావాలి. సో బిర్యానీ పెడతానని చెప్పావు, వాడు ఎదురు చూస్తున్నాడు, డిలే చేస్తున్నావు, డిలే చేస్తున్నావు, డిలే చేస్తున్నావు. ఎంత కారణం చెప్తున్నావు, ఇదిగో ఉడుకుతుందిరా చూడు, అరే గ్యాస్ అయిపోయారా మళ్ళీ గ్యాస్ తీస్తా రావాలి కదా, లైక్ ఈ వేలు అన్నట్టు నువ్వు చెప్పే కారణం కూడా కరెక్ట్గా ఉండాలి. అలా డిలే చేయాలి. లోహంతో చేసిన చురకత్తిని పదును పెట్టి చర్మంలో చుట్టి పెడితే అవసరపడినప్పుడు అది వెంట్రుకలు ఖండించగలుగుతుంది. అదేవిధంగా రాజు సర్వసన్నద్ధుడై ఉండి తగిన వేళలో శత్రువులను సమూలంగా నరికివేయాలి. కత్తి బాగా నువ్వు సానబెట్టావు, దానిని నువ్వు వాడకుండా మొత్తం చుట్టి పెట్టు, ఏమైంది చివరికి? మహా అయితే వెంట్రుకలు ఖండించిద్ది అంతే, అంతే తప్ప శత్రువుని చంపదు. కాబట్టి దానిని కరెక్ట్గా వాడాలా, శత్రువుని చంపాలా. కత్తిని దేని కూడా దానికి వాడమని అర్థం. కురుశ్రేష్ఠ, పాండవుల విషయంలో అయినా ఇతరుల విషయంలో అయినా ఈ రాజనీతిని అనుసరించే ప్రవర్తించాలి. నీవు మునిగిపోకుండా ఉండేటట్లు వ్యవహరించాలి. నీవు సర్వ కళ్యాణ సాధన సంపన్నుడు అని అందరూ భావిస్తున్నారు. కాబట్టి మహారాజా, నిన్ను నీవు పాండు కుమారు నుండి రక్షించుకోవాలి. అది ఇక్కడ పడింది బీజం. పాండు కుమారు నుంచి నిన్ను రక్షించుకోవాలయ్యా అని. ఎందుకు? వాళ్ళు ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా విజయ దుందుబి మోగిస్తున్నారు కదా, అంతా కూడా ఆక్రమించేసుకుంటున్నారు. పేరుగా ధృతరాష్ట్రుడు రాజు, కానీ పాండవులు మొత్తం సకల భూమండలాన్ని కూడా గెలిచేస్తున్నారు. మహారాజా, నీ తమ్ముని కొడుకులు పాండవులు మిక్కిలి బలవంతులు కాబట్టి నీవు పశ్చాత్తాపడవలసినటువంటి అవసరం కలిగి ఉండేటట్లు నీతి మార్గాన్ని అనుసరించు. కాబట్టి అయ్యో ఇలా జరిగింది, అయ్యో అలా జరిగింది అని చెప్పేసి నువ్వు భవిష్యత్తులో బాధపడొద్దు. అలా ఆలోచించే అవకాశం రానివ్వకుండా ముందుగానే ఇప్పుడే నీతి మార్గాన్ని అనుసరించు. ఈ విధంగా పలికి కనికుడు తన నివాసానికి వెళ్ళిపోయాడు. కురు వంశస్థుడు ధృతరాష్ట్రుడు శోకంతో కలతపడ్డాడు. సరే ఈ కనిక నీతి అన్నది ఏదైతే ఉందో ఇదన్నమాట మన ధృతరాష్ట్రుని మొత్తం మైండ్ డైవర్ట్ చేసింది. అండ్ పాండవులు కౌరవుల మధ్య వచ్చేసి త్వరలో యుద్ధం జరిగిద్ది అనుకోవటానికి ధృతరాష్ట్రుని బుర్రలో బీజం నాటింది కూడా ఇక్కడ. సో ఈరోజు తాపుతున్నాను. నెక్స్ట్ 140వ అధ్యాయం జతుగృహ పర్వం రేపు డిస్కస్ చేద్దాం. రేపు వచ్చేసి సండే కదా, ఎల్లుండి మండే రోజు డిస్కస్ చేద్దాం.